హాయ్ వర్స్, ఈ వీడియోలో జనవరి 18 నుంచి ఇంటింటికి సర్వే నిర్వహిస్తూ 2500 రూపాయల అర్హులను ఎవరో గుర్తించి వేయబోతున్నారు. సంక్రాంతి కానుకగా ఈ గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాసేపటి క్రితమే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. అఫీషియల్గా న్యూస్ చూపించే ముందు చాలామంది ఈ వీడియో అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఇక్కడికి ఏంటంటే మనకి 2500 రూపాయలు రావడానికి ఇంటింటికి సమగ్ర సర్వే నిర్వహిస్తారుగా, ఎవరెవరు వస్తారు, మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు. సో మనకి తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే ఎవరైతే పెట్టుకున్నారో, సో చేసుకున్న అప్లికేషన్స్లో భాగంగా జనవరి 18 నుంచి మనకి ఇంటింటికి సర్వే అయితే చేయబోతున్నారు. విజిలెన్స్ అధికారులు సర్వే చేయడం జరుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు ఏ పథకం అర్హులు అవుతున్నారో. అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా మీ ఓటర్ ఐడి ఇలాంటి డాక్యుమెంట్స్ చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ అప్లై చేసిన 6 గ్యారంటీల్లో మీరు ఏ పథకాన్ని అర్హులు అవుతున్నారో ఆ ఓటర్ ఐడి మీరు ఇచ్చిన 6 గ్యారంటీలకు క్లిక్ చేశారు కదా, సో అన్ని క్రాస్ వెరిఫై చేసి, అంటే ఒకరికి పెన్షన్ ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం, ఇంకొకరికి మహాలక్ష్మి, అదేవిధంగా విద్యుత్, ఇట్లా ఏ ఏ పథకానికి వాళ్ళు అంటే ఎలిజిబుల్ ఉంటే ఆ పథకానికి ఇందిరమ్మ ఇల్లు అయితే ఏది ఉంటే అది చెక్ చేసి అక్కడ సిస్టంలో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు ఎవరైనా ఒకవేళ తప్పు డీటెయిల్స్ సమాచారం ఇస్తే అప్పుడే వెను వెంటనే ఆ సమయంలో కూడా ఆ డీటెయిల్స్ మార్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీ ఆధార్ కార్డు కానీ ఈ డీటెయిల్స్ ఏమైనా తప్పుడు సమాచారం ఒకవేళ మీరు ఇచ్చినా, ఒకవేళ అనుకోకుండా తప్పుడు డేటా ఎంట్రీ జరిగినా ఇవన్నీ అక్కడనే మనకు మార్చే అవకాశం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా సమగ్ర సర్వే అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలు అమలు అయితే చేయబోతున్నారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు సంక్రాంతి తర్వాత నుంచి ఇంటింటికి అంటే సర్వే నిర్వహించబోతున్నారు. ప్రతి ఒక్కరు ఒక అప్లికేషన్స్ ఒకవేళ తప్పుడు సమాచారం ఇచ్చుంటే రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇచ్చుంటే అందుకనే మీరు ఏదైతే సమాచారం మీకు ప్రాపర్గా ఉందో అదే ఇవ్వడానికి చేయండి. 6 గ్యారంటీలకి ఖచ్చితంగా అమలు అయితే చేయబోతున్నారు. సో ఇప్పుడు మనకి ఈ 6 గ్యారంటీలకి సంబంధించి ఆల్రెడీ 2 గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పుడు ఇంకా మిగతా ఉన్న 4 గ్యారంటీలు అయితే కంటిన్యూస్గా మనకి ఏదైతే వెరిఫికేషన్ అవుతుందో సమగ్ర సర్వే తర్వాత ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే డాక్యుమెంట్స్ ఏమేమి చూపించాలి, ఎప్పటి నుంచి సర్వే అవ్వబోతుంది, ఇది ఎందుకంటే ఇంటిమేషన్ లాగా మీకు మన ఛానల్ నుంచి అప్డేట్ ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ఇస్తున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.